మీరు ఏమన్న వేసుకోండి చీరలు కట్టుకుంటారు ఇప్పుడు మీరు వచ్చారమ్మా చక్కగా నిండుగా వచ్చారు ఎందుకు వస్తారు మనకంటూ మన చోటుకెళ్ళు మనకే ప్రమాదం లేకుండా మనల్ని ఎవడో విమర్శించకుండా బయటపడాలనేది ఉద్దేశం అది నా ఇంటెన్షన్ శిక్ష వేసేవాడు కూడా ఫస్ట్ ఇంటెన్షన్ చూస్తాడు ఇది ఏ ఇంటెన్షన్తో మాట్లాడాడు జడ్జి అయినా ఈవెన్ కేసు తీసుకునే ఎస్ఐ అయినా ఉమెన్ కమిషన్ దాకా పోవాల ఇది ఈ రెండు పదాలు నాకంటే పెద్ద పదాలు ఎవరు వాడలేదా ఈ పరిశ్రమలో నాన్నే ఎందుకు మీరు ఎందుకు నేనేం చేశాను అమరావతి రైతులు ఆడ ఆడవాళ్ల మీద బూటుకాలేజ్ తొక్కినప్పుడు నేను మాట్లాడా నేను నిలబడ్డా ఎన్నో సందర్భాల్లో నిలబడ్డా జంజీ కోసం ఫైట్ చేశాను నేను రాబోయే తరాలైరా ఇవన్నీ మీరు తినేస్తారంట్రా అని అడిగాను నాయకుల్ని మీరందరూ కూడా మన పేపర్లో కానీ లేదన కానీ ఎప్పుడైనా సరే ఒక మిస్ వార్త ఏదన్నా గబక్న మనం టీవీలో ప్రజెంట్ చేసినా కూడా సవరణాన్ని అనే మీరు మనుషులు మనం సమర్థించుకోట్లా పొరపాటు జరిగింది అని చెప్తున్నాను నేను దానికి మీరందరికన్నా కూడా ఎంత ఇది ఉందో కానీ నేను ఎప్పటికి సెట్ అవుతాను నాకు తెలీదు నావేదనంతా ఆ చిన్మయ్ గారి దగ్గర నుంచి అలా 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 వెళ్ళి హ్యూమన్ కమిషన్ అదే ఉమెన్ కమిషన్కి వెళ్ళిపోయి వాళ్ళు నాకు మెసేజ్ పెట్టి నువ్వు ఇరవై ఏడో తారీఖు మా దగ్గర అటెండ్ కావాలి అని అమ్మ నేను ఆల్రెడీ క్షమాపణ చెప్పాను వన్స్ మేము రిలీజ్ చేసిన తర్వాత రావాలి వెళ్తా చట్టాన్ని గౌరవించాలి ఖచ్చితంగా వెళ్తా వెళ్ళి ఒక అపాలజీ లెటర్ ఇస్తా నాకేం ప్రాబ్లం లేదు నేనేం సిగ్గుపడను నేను తప్పు చేసినప్పుడు క్షమాపణ చెప్పటంలో తప్పేముంది ఏమీ తప్పు లేదు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు ఒక బార్కి వెళ్తే డ్రెస్ కోడ్ ఉంటుందండి ఒక పబ్కి వెళ్తే డ్రెస్ కోడ్ ఉంటుంది షూ లేకుండా లోపలికి రానియడు కొన్ని పబ్బుల్లో అయితే గర్ల్ ఫ్రెండ్ లేకుండా రానియడు నేనేమన్నాను మనిషి ఆదిమానవుడు కోతి నుంచి మనిషిగా రూపాంతరం చెందిన తర్వాత ఇంగితం ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఈ శరీర భాగాలు కనపడటం కరెక్ట్ కాదే ఏదోటి కట్టుకోవాలి అనే జ్ఞానం అమ్మకొచ్చిందో నాన్నకొచ్చిందో తెలియదు వచ్చింది అలా అలా బట్టలు తయారు చేసుకునే లెవెల్కి వచ్చి బట్టలు కప్పుకోవటం బట్టలు వేసుకోవటం దాకా వచ్చింది మంచిగా వేసుకోమంటాం తప్పండి కాదు ఇదేం సిస్టము ఆ సిస్టమ్కే పోతామన్నవాళ్ళు పోవచ్చు ఎవరు తప్పేం లేదు ఎవరిష్టాలు వాళ్ళై ఎవరిష్టాలు వాళ్ళై ఇక్కడ నాకు కాన్స్టిట్యూషన్లోని సెక్షన్స్ గురించి చెప్తా ఈ సెక్షన్ ప్రకారం మహిళల్ని అని చెప్పి టిఎఫ్ఐ ఉమెన్ వింగ్ పెట్టారు చట్టం నాకు తెలుసు కాన్స్టిట్యూషన్ చదువుకున్నాను భారత రాజ్యాంగము హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఇచ్చింది న్యాయమూర్తి దగ్గర ఒక కేసు వెళ్ళినప్పుడు దాని తాలూకా ఇంటెన్షన్ చూస్తాడు ప్రవోకింగ్ ఆల్సో క్రైమ్ ప్రవోకింగ్ ఆల్సో క్రైమ్ చాలామంది పెద్దవాళ్ళు మన సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఎందుకు అలా మాట్లాడతారు అంటే నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళ వాళ్ళ సంస్కృతిని క్యారీ ఫార్వర్డ్ చేసి వెళ్తున్నారు వేసుకుంటారా వేసుకోరా మీ ఇష్టం అమ్మా నాకు నేను ఎవడిని చెప్పటాకి అలా పోయినప్పుడు ఆ పిల్ల ఇబ్బంది పడితే అది చూసి తట్టుకోలేక మాట్లాడానే తప్ప ఎవరే బట్టలు వేసుకుంటే నాకేంటండి పోనీ ఎవరన్నా ఆ పిల్లకి అండగా నిలబడ్డారమ్మా ఒక్కళ్ళన్నా ఒక్కళ్ళన్నా నిలబడ్డారండి ఇది తప్పు ఇంతమంది ఒక ఆడపిల్ల మీద దాడి చేయటం అని మాట్లాడారా ఆ బిడ్డ కోసమే నేను మాట్లాడాను రేపు పొద్దున మన తెలుగు యాంకర్లు కానీ మన ఆర్టిస్టులు కానీ చక్కగా బట్టలు వేసుకొని వస్తారు మన సుమా గారు కానీ ఝాన్సీ గారు కానీ ఉదయభాను గారు కానీ పిల్లలు కానీ చి కొత్త పిల్లలు కొంచెం యంగ్ యంగ్ బ్యాచ్లో కొంచెం అందంగా కనపడ గ్లామర్గా కనపడాలని వేసుకుంటుంటారు దానికి నెటిజన్స్ నుంచి వచ్చే సజెషన్స్ తోటి వాళ్ళు మార్చుకుంటారు ఆ అమ్మాయి బయట నుంచి వచ్చిన అమ్మాయి మనకి రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉంటాయి కదా ఎవరిని హక్కుల్ని హరించడానికి నేను ఎవరిని అనలేదే పలానా వాళ్ళ పేరు పెట్టి బలైంది ఎవరు ఇప్పుడు ప్రజల చేతిలో బలైంది ఎవరు నాకేంటమ్మా నాకేంట అనసూయ గారు మిమ్మల్ని ఎందుకంటాను నేను అసలు మీరు ఎందుకు వచ్చారు దీంట్లోకి నేను మిమ్మల్ని ఏమైనా అన్నానండి నేను అన్నాను అమ్మ బయట నుంచి వచ్చిన హీరోయిన్ కానీ మన హీరోయిన్లు ఎగ్జాక్ట్ వర్డ్స్ హీరోయిన్లు కాస్త ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కొంచెం మంచి బట్టలు వేసుకొని వెళ్ళడమ్మా మనకి ఎందుకు ఈ దరిద్రం బయట వాళ్ళందరూ ఎగబడతారు నిన్న మనం అక్కడ చూసాం కదా మనం కొత్తగా చూపించేది తర్వాత ఒక పదం వాడాను విచ్ ఈస్ రెడిక్యులస్ నాకు వాడకూడదు ఆ పదం నాకు ఇప్పటికి కూడా అది ఎన్నాళ్ళు హంట్ చేస్తా తెలీదు నేనా ఈ పదం వాడిందే ఓకే నేను మనిషినే నాకు ఉంటాయి పొరపాటు జరిగింది నేనే నా బాధ ఏంటంటే నా వైఫ్ నా పిల్లలతోటి కరెక్ట్గా మాట్లాడలేకపోతున్నాను నేను అది నా నా మిస్ వాళ్ళు చాలా వాళ్ళని కన్సోల్ చేస్తున్నారు వెళ్ళండి అని అంటున్నారు అంటే ఎవరికో అయిందని కాదు శివాజీ ఇలా ఇలా మాట్లాడే అని నా వై ఆ వైఫ్ని ఎవరినమ్మా ఎవరిని అడుగుతారేమో అనే బాధ తప్ప నేను దేనికి భయపడేవాడిని కాదండి తప్పు చేసినప్పుడు క్షమాపణ చెప్పడానికి కూడా ఒక క్షణం కూడా మనలో మనం కూర్చొని ఒక మాట అడిగితే సింపుల్గా అమ్మ నన్ను క్షమించండి నా వల్ల ఈ రెండు పదాలు దొరల్ని అని చెప్పేదానికి దాన్ని చాలా దూరం సాగదీశారు పర్వాలేదండి మేము పట్టడానికి ఉన్నాం పడతాం సమాజంలో ఎప్పుడైనా సరే ఇలా జరిగినప్పుడు నేను మాట్లాడతానండి నేను ఖచ్చితంగా మాట్లాడతానండి నేను ఏ తండ్రి వదిలేస్తారండి పిల్లల్ని ఇంకొకటి ఇంకొక పదం ఒకప్పుడు ఒక జర్నలిస్ట్ మేడం గారు స్వేచ్ఛని హరి స్వేచ్ఛ మొగాడిచ్చాడానికి అంటే ఇదే డివిజన్ తీసుకురావటానికి నేను అన్న ఉద్దేశం ఏంటంటే స్వేచ్ఛ ఎందుకు పాల్పోవాలంటే ఒక ఇంటర్మీడియట్ చదివే పాప ఒక సెమీ బాడీ కనిపిస్తా స్లీవ్లెస్ వేసుకొని వెళ్తే ఆ పాప అబ్యూజిక్ గురైనప్పుడు ఆ తండ్రి అనుక్షణ వెంటుంటాడు అప్పటిదాకా హాయిగా తిరిగిన పిల్ల ఈ వీళ్ళ ప్రేమలో వీళ్ళ పోసెస్ వల్ల ఆ పాప తన ఫ్రీడమ్ని కోల్పోయినట్టు ఫీల్ అవుతుంది అది దాని అర్థం మీరందరూ పెద్దవాళ్ళమ్మ ఎవరెవరైతే నన్ను దోషిగా సమాజం ముందు నిలబెట్టాలనుకున్నారో మీ అందరికీ వందనాలు మీరు బాధ మీరు బాధపడ్డందుకు మీకు కూడా క్షమాపణలు ఇది శివాజీ ఎందుకు ఇంకా ఇంత ముందు చాలా జరిగినాయి కదా వాళ్ళని అడగరే నేను చెప్పింది ఏంటి మనకెందుకమ్మా సమాజంలో ఏ తప్పు జరిగినా అందరూ వీళ్ళన్నీ సినిమా ఇండస్ట్రీ వైపు వస్తున్నాయి ఆడపిల్లలు రేపులు జరిగినా లేదంటే తాగి పిల్లలు మాపు దాడులు చేసుకున్న ఒకడికొకడు ఒక జ సమూహాలు కలిసి ఆ సందర్భంలో మాట్లాడాలా లేదా విత్ గుడ్ ఇంటెన్షన్ నేను మాట్లాడినా నేను వాడిన పదాలు అన్పార్లమెంటరీ ఆ రెండు పదాలు ఇంతకు మించి నేను ఏ తప్పు చేయలేదు చేస్తే క్షమాపణ చెప్పడానికి వెనకాడను నేను ఎవరు నేను ఎదురుదాడికి కూడా వెళ్ళే మనిషిని కాదు నేను నా కోసం నా ఇంటెన్షన్ అర్థం చేసుకున్న వాళ్ళందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ ముఖ్యంగా అనసూయ గారు నా ఇన్సెక్యూరిటీ గురించి మాట్లాడారు అవునమ్మా మా హీరోయిన్ని అలా వెళ్ళినప్పుడు దాడులు చేసినప్పుడు భయం ఉంటుందని వాళ్ళు బాధపడతారని ఒకవేళ జరగడానికి ఏమైనా జరిగితే ఆత్మహత్యలు చేసుకుంటారని నాకు ఇన్సెక్యూరిటీ ఉందమ్మా ఇంకోటి నా మీద మీరు జాలి చూపించారు ఐ పిటీ హిమ్ అని చాలా థ్యాంక్స్ అమ్మా మీకు మీకు ఇచ్చిన విశాల హృదయానికి భగవంతుడికి థ్యాంక్స్ చెప్తూ అదే భగవంతుడిని కోరుకుంటున్నాను మీకు తొందరలోనే మీ రుణాన్ని తీర్చుకునే అవకాశం భగవంతుడు నాకు కల్పించాలని కోరుకుంటున్నామ్మా అమ్మా అంటే ఎవరన్నా ఆవిడ్ని ఏ ఎవరన్నా ఆవిడ్ని ఎక్కడన్నా ఇబ్బంది పెడితే ఇది తప్పురాని ఖండించడానికి నేను కూడా వెళ్ళాలి అని అంతేనమ్మా అంతేనమ్మా తప్ప నాకు ఎటువంటి బ్యాడ్ ఇంటెన్షన్స్ లేవండి మీరు ఎవరన్నా అడిగిన క్వశ్చన్స్లో మీరు పదాలు వాడివి తప్పు కదా అంటే దానికి ఆల్రెడీ క్షమాపణ చెప్పాను ఇంకా వేరే ఏమన్నా ఉంటే అడగండి శివాజీ గారు ఆ రోజు మాట్లాడినా ఈరోజు మాట్లాడినా హీరోయిన్స్ గురించి మాట్లాడాను అన్నారు హీరోయిన్స్ ఎక్కడైనా రెస్పాండ్ అయ్యారా మీతో ఎవరైనా మాట్లాడారా ఇండస్ట్రీ నుంచి సుప్రియ గారు తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడారా మీతో ఇప్పటివరకు ఎవరు మాట్లాడలేదండి విష్ణు బాబు మాట్లాడాడు నాతోటి ఏమన్నాడంటే డలింగ్ అని అంటే సారీ బాబు నా నుంచి రెండు బ్యాడ్ ఇదే ఫస్ట్ కాల్ రాగానే ఇట్లా బా పదాలు వాడాను లిటల్గా నాకు అపాలజీస్ ఉంది అన్న సూపర్ ఇంకేంటి ఒక మెయిల్ పంపించేసేయండి వాళ్ళు ఆల్రెడీ పెట్టినట్టున్నారు పంపించేశాను ఆ తర్వాత చాలామంది హీరోలు ఫోన్ చేశారు చాలామంది ఆర్టిస్టులు ఫోన్ చేశారు చాలామంది ఎమ్మెల్యేలు ఫోన్ చేశారు ఆడపిల్లని కాపాడుకోవాలనే ఉద్దేశం తప్ప ఆడపిల్లని బంధించి ఆడపిల్ల స్వేచ్ఛను హరించి ఆడపిల్లల్ని ఆట వస్తువులాగా చూడాలనుకునే సంస్కారం ఈ జనరేషన్లో కూడా ఎవరికీ లేదు కుసంస్కారం ఎవరికీ లేదు ప్రతి తల్లి నా ఇంట్లో తల్లి ఉంది మీ ఇంట్లో తల్లి ఉంది మనకు పెళ్ళిళ్ళైతే ఉంటారు మనకు బిడ్డలు పుడితే పిల్ల ఆడపిల్లలు ఉంటారు వీళ్ళందరి మీద ఉన్న అపరిమితమైన ప్రేమతోనే వాళ్ళ వాళ్ళ మీద చూపించే అడుగడుగు ఎందుకంటే ఈ భారతదేశంలో ప్రతి మూడు గంటలకు ఒకసారి రేపు జరుగుతూ ఉంది ఒక ఆడబిడ్డ జీవితం నాశనం అయిపోతూ ఉంది ఆ భయంలోంచి వచ్చిందే అమ్మ కొంచెం మంచి బట్టలు వేసుకెళ్ళరా అని ఒక తండ్రి చెప్తాడు చిన్న చిన్న పిల్లలు కావచ్చు నెలలు సంవత్సరాలు పిల్లలు కావచ్చు వాళ్ళ దగ్గర ఎట్లాంటి ఎక్స్పోజింగ్ ఉండదు పెద్ద వాళ్ళ చీరలు కట్టుకున్న వాళ్ళు కావచ్చు డ్రెస్సెస్ వేసుకున్న వాళ్ళు కావచ్చు చుడీదార్స్ డ్రెస్తో సంబంధం లేకుండా రేప్స్ అనేవి జరుగుతున్నాయి కదా ఓన్లీ డ్రెస్సే అని ఎలా చెప్తాం మనం నేను జాగ్రత్త తీసుకుంటున్నా అమ్మా డ్రెస్ గురించి చెప్పట్లేదమ్మా జాగ్రత్త తీసుకుందాము మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే పోద్ది కదా ఈ వితండవాదం చేసుకునే కన్నా కొంచెం జాగ్రత్త పడదాము రేపు పొద్దున ఒక ఆడపిల్లకి ఆ అమ్మాయి తప్పు లేకపోయినా ఇష్టం వచ్చినట్టు ఇవాళ ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావాలంటే ఇన్స్టా ఐడీలు అడుగుతున్నారు ఫేస్బుక్ ఐడీలు అడుగుతున్నారు మగాడికి కావాలన్న అదే ఉంది అసలు జెన్ జెండర్ డి ఆ డిఫరెన్స్ తీసుకొస్తుంది ఎవరమ్మ ఆడపిల్ల అమ్మ ఆకాశంలో ఉంది కొంతమంది నీచుల కింద ఎక్కడో ఉన్నారు వాళ్ళతో ఈక్వల్ ఏంటమ్మా అమ్మ అమ్మ ఎనభై ఏళ్ళు వచ్చినా సరే అమ్మ ఏదో పని చేసుకుంటా అట్లా షాట్లో బియ్యం పోసుకొని ఊతే అప్పుడే నేను లోపలికి వచ్చినప్పుడు అప్పుడే లోపలికి వచ్చినప్పుడు అమ్మ బయట కొంచెం పక్క పోతే అమ్మకి ఎనభై ఏళ్ళు అమ్మ అని కప్పుతాడు బిడ్డ ఈ భూమి మీద ఏ మగాడు కూడా ఆడదాన్ని విలాస వస్తువుగా చూడరమ్మా ఇంట్లో సొంత ఇంట్లో నేను జాగ్రత్త పడమంటున్నానే తప్ప నేను ఎవరిని కించపరచలేదమ్మా నేను వాడిన పదాలు తప్పు ఆ రెండు పదాలు నేను ఇచ్చిన స్టేట్మెంట్కి స్టిల్ నేను నిలబడి ఉన్నాను నేనేమి వెనక్కిపోను ఇంతేనమ్మా నేను చెప్పాలనుకున్నది ఇదండి ఒక్కొక్కళ్ళు ఏదన్నా అడిగితే ఒక్కొక్కళ్ళు మాట్లాడు నాకు నిద్ర లేదు ముప్పై ఆరు గంటల నుంచి నేను సార్ అదే చూపించారు ప్రూఫ్స్ ఉన్నాయి నేను ఆ టైంకి లేను అయితే ఆ రాత్రే మీరు రిగ్రెట్ ఫీల్ అయినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కావచ్చు వాళ్ళతో మీరు మాట్లాడారు కదా అంటే ఒక పిఆర్ చెప్తే ఒక ఆర్టిస్ట్ వినడం అనేది ఎంతవరకు కరెక్ట్ రిగ్రెట్ అనేది మీరు ఫీల్ అయ్యారు ఆ రాత్రికే రిలీజ్ చేసి ఉంటే ఇంత డ్యామేజ్ జరగదు కదా ఆ పిఆర్ని అడగడం ఏంటంటే నేను పిఆర్ని అడగలేదమ్మా మీరు ప్రసాద్కి పంపించడం కాదు ప్రసాద్కి నేను పంపించాను తప్ప అతను వద్దు కావాలి అనలా నేను పంపించి ప్రసాదు నేను చెప్తాను నేను చెప్పినప్పుడు పంపించద్దు కానీ అని చెప్పాను నా ఫ్రెండ్స్తో డిస్కస్ చేశా ఏముంది నువ్వేం మాట్లాడేవా again